ట్రైన్లో చాలా దూరం ప్రయాణం చేసేటప్పుడు స్లీపర్ క్లాస్ లేదా ఏసీ కోచ్ బుక్ చేసుకుని వెళ్ళడానికి మక్కువ చూపుతాం. అయితే మనం ఎక్కాల్సిన ట్రైన్ ఏదో ఒక సందర్భంలో మిస్ అయితే ప్లానింగ్ మొత్తం మిస్ అవుతుంది. దాంతోపాటు టికెట్ డబ్బులు కూడా లాస్ అయ్యే పరిస్థితి. అయితే అలాంటప్పుడు మనం ఎక్కాల్సిన ట్రైన్ మిస్ అయినా కూడా మనం మన టికెట్ కోసం చెల్లించిన డబ్బును వెనక్కి పొందవచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. రైలు మిస్ అవ్వడం పెద్ద విషయం కాదు. చాలాసార్లు ఆలస్యంగా రావడంతో రైలును చాలామంది మిస్ అవుతుంటారు. కొన్నిసార్లు ఎవరైనా ట్రాఫిక్లో చిక్కుకోవడం వల్ల లేట్ అయ్యి వారు రైలును అందుకోలేరు. దేశంలో నడిచే రైళ్లలో ప్రయాణించే వారు పెద్ద సంఖ్యలో తమ టికెట్లను బుక్ చేసుకున్నా కూడా రైలు ఎక్కలేరు. సమయానికి అందుకోకపోవడం ఒక కారణమైతే, వెళ్లాల్సిన ప్రయాణమే వాయిదా వేసుకోవడం, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. దీంతో చాలామంది ఎక్కాల్సిన ట్రైన్ మిస్ అయ్యానని, ఆ టికెట్ డబ్బులు వెనక్కి పొందవచ్చా అంటూ సోషల్ మీడియాలో, ఇంటర్నెట్లో ప్రశ్నలు వేస్తుంటారు. మీరు మీ ట్రైన్ను మిస్ అయితే మీరు రైలు టికెట్ కోసం చెల్లించిన డబ్బును తిరిగి పొందవచ్చు. రైల్వే టికెట్ రిఫండ్ నిబంధనల ప్రకారం మీరు ప్రయాణించాల్సిన రైలులో మీరు ప్రయాణించలేకపోతే టికెట్ను వాపస్ పొందవచ్చు. మీరు వాపస్ కోసం కొన్ని పత్రాలు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అవేంటంటే, రిఫండ్ పొందడానికి మీరు మొదటగా టీడీఆర్ని ఫైల్ చేయాలి. స్టార్టింగ్ స్టేషన్ నుండి రైలు బయలుదేరిన తర్వాత ఒక గంటలోపు మీరు టీడీఆర్ని ఫైల్ చేయవచ్చు. రైల్వే ప్రయాణికులకు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో టీడీఆర్ చెల్లింపు సౌకర్యాన్ని కల్పించింది. వాపస్ కోసం టీడీఆర్ రైల్వే ద్వారా మాత్రమే జారీ చేయబడుతుంది. అయితే రిఫండ్ ప్రక్రియను పూర్తి చేయడానికి గరిష్టంగా 60 రోజులు పట్టవచ్చు. అంటే డబ్బులు మీకు చేరు సమయం అన్నమాట. మీరు ఐ టికెట్ను ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్ పేపర్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అయితే రైలు బయలుదేరే సందర్భంలో ఐ టికెట్ల వాపస్ కోసం ఆన్లైన్ దరఖాస్తు చేయలేరు. స్టేషన్ మాస్టర్కు ఐ టికెట్ను సమర్పించి టీడీఆర్ పొందాలి. తర్వాత ఆ ఫామ్ని నింపి GGM Indian Railway Catering and Tourism Corporation Limited, 1వ అంతస్తు, Internet Ticket Centre, IRCA building, State Entry Road, New Delhi 110055 ఈ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. అలాగే మీ IRCTC ఖాతాకు లాగిన్ చేసి ఆ తర్వాత మీరు బుక్ చేసిన టికెట్ హిస్టరీపై క్లిక్ చేయాలి. టీడీఆర్ ఫైల్ చేసిన PNRని ఎంచుకొని ఆపై ఫైల్ టీడీఆర్ని క్లిక్ చేయాలి. టీడీఆర్ వాపస్ పొందడానికి టికెట్ వివరాలలో ప్రయాణికుల పేరును ఎంచుకోవాలి. జాబితా నుండి టీడీఆర్ ఫైల్ చేయడానికి కారణాన్ని ఎంచుకోవాలి. రిఫండ్ కోసం కారణాన్ని వ్రాసి దానిని సమర్పిస్తే టీడీఆర్ ఫైల్ చేస్తున్నప్పుడు కన్ఫర్మేషన్ కనిపిస్తుంది. అన్నీ సరిగ్గా ఉన్నాయో మరోసారి చూసి కన్ఫర్మేషన్ ఇస్తే అయిపోతుంది. ఇక రిఫండ్ అనేది ప్రాసెసింగ్ స్టార్ట్ అయినట్టే.